నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః.
శాంతం సజ్జనపాలకం బోధార్షేందుం సదా నౌమి శ్రీపాదాశ్రమవల్లభం. ఓం నమో శ్రీ వెంకటనారాయణరాయ సర్వసంకటహరణాయ పంచముఖీ మారుతి స్వరూపాయ మంగళం భవతు నిఖిలార్తి శమనాయ భజతాం సర్వసంపత్కరాయ నమతాం కల్పద్రువే. ఓం నమో నారాయణాయ. ಅಷ್ಟೇ, ಅವೆರಡು ಆತನ ಮೇಲೆ.
ಇನ್ನೊಂದು ಸರ್ತಿ.
ಹಾಂ, ಹೇಳ್ತೀನಿ. ಎರಡು ಹೇಳಬೇಕಾ ಇನ್ನೊಂದು ಸರಿ? ಸತ್ಯಧರ್ಮರತಂ ಧೀರಂ ಶಾಂತಂ ಸಜ್ಜನಪಾಲಕಂ ಬೋಧಾರ್ಷೇಂದುಂ ಸದಾ ನೌಮಿ శ్రీపాదాశ్రమవల్లభం. ఓం నమో శ్రీ వెంకటనారాయణరాయ సర్వసంకటహరణాయ పంచముఖీ మారుతి స్వరూపాయ మంగళం భవతు నిఖిలార్తిశమనాయ భజతాం సర్వసంపత్కరాయ నమతాం కల్పద్రువే. ఓం నమో నారాయణాయ. అమ్మ తీసుకొచ్చి నీ వరప్రసాదము, నీవు అంటే మా అమ్మకు ముగ్గురు ఆడపిల్లలైనాక నేను పుట్టినవాడిని. మొదటి సంతానం కాకముందే నీకు మగపిల్లడు పుడతాడంటే ముగ్గురు ఆడపిల్లలైనా సంతానం లేదు. ఏమప్ప ముగ్గురు ఆడపిల్లలైనా సంతానం లేదంటే నువ్వు మంత్రాలయానికి పోయి సేవ చేసుకో అని చెప్పినారు. 40 రోజులు సేవ చేసుకో అన్నారు. సేవ చేసుకోమంటే ఇక్కడ స్వామి మా నాన్నకు లెటర్ రాసినాడు, పలానా రోజు నీ భార్య బయట అవుతుంది అంటే అది కూడా ఆయనకు చూడండి, ఆయన పలానా రోజు అయిపోతుంది, వరప్రయాణం చేసి పలానా రోజు బయలుదేరి వెళ్ళండి, ఇన్ని నమస్కారాలు చేయండి, ఈ మంత్రం జపించండి అని చెప్పినారు. అక్కడికి పోయినారు. అప్పట్లో మంత్రాలయ గురువులు ఏం చెప్పేవాళ్ళంటే వీళ్ళు ప్రదక్షిణలు వేయాలంటే వాళ్ళు తడితో పోయి నిలబడితే వాళ్ళు ఇన్ని ప్రదక్షిణలు వేయండి అని చెప్పేవాళ్ళంట. అప్పట్లో సంకల్పం వాళ్ళు చేయించేవాళ్ళంట. వీళ్ళు వెళ్ళి నిలబడితే వాడు చెప్పినాడు కదమ్మా, ఇంకా నేనేం చెప్పాలా, ఆ ప్రకారమే చేయండి అని. 20 రోజులు అయ్యేపాటికి అమ్మకు స్వప్నంలో కనిపించి నీకు పుత్ర సంతానం అవుతుంది అని చెప్పినారు. అప్పటికే కరెక్ట్ నాగన్న సార్ని పంపించినారు స్వామి. అయిపోయింది, దాన్ని దీక్ష అవసరం లేదు, ఇంకొచ్చేయమను, ముకుందరావుని సుబ్బమ్మని ఇద్దరిని వచ్చేయమనండి ఇంటికి. ఇంటికి వస్తే రైల్వే స్టేషన్కి ఏమే వాడు కనిపించినాడు కదా, నీకు దర్శనం ఇచ్చి చెప్పినాడు కదా కొడుకు పుడతాడని, పో అని చెప్పినారు. నేను వచ్చినారు, నమస్కారం చేసినారు. ఏం పుర పెద్దలంతా వచ్చినారు అన్నంట. స్వామి ఇట్లా మన రామారావు అయితే రామయ్య నిలబడినాడు దీనికి అంటే, అవునా సరేలే పోపా, దేవుడు మంచి చేయని అన్నారు. బయటకు వస్తేనే నవ్వుల రామారావు చెప్పినాడంట పక్కన ఆయనతో, లేదప్ప మన రామయ్య గెలిచుడు అన్నంట. ఏమయ్య అట్లా మాట్లాడుతున్నావు, పుట్టపర్తి సాయిబాబా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు, వీళ్ళ ఆశీర్వాదం తీసుకున్నారు అంటే రిజల్ట్ వచ్చినాక మాట్లాడదాం రా, ఇప్పుడు ఏం మాట్లాడేది వద్దు అన్నారు. రిజల్ట్ వచ్చినాక ఓడిపోయినాడు ఆయన. ఏమయ్యా అంటే వాడు సింహమయ్యా, ఆయన నువ్వు గెలుస్తావు అన్న మాట మాట్లాడలేదు. ఆయన దేవుడు మంచి చేయని పోని చెప్పినాడు. అప్పుడే నాకు అర్థమైంది వీడు ఓడిపోతాడని. అంతటి వాక్కు ఏమి చెప్పితే నుడిదిద్దెల్లా నడిదేది అంటారే, నుడిదిద్దెల్లా నడిదే అంటారే, అంతటువంటి మహనీయుడు కల్లూరు వెంకటనారాయణ స్వామి గారు.
వాక్కు వాకే కాదు, దృష్టి కూడా.
ఆయన గురించి చెప్పాలంటే రోజులు మా కుటుంబానికి జరిగినవే కొన్ని వందల సంఖ్యలో ఉన్నాయి, కొన్ని వందల సంఖ్యలో ఆయన యొక్క అనుభవం.
నేను విన్నాను చాలా.
అది నా వారు పెట్టిన పేరే, కల్లూరు వెంకటనారాయణ స్వామి గారే నాకు పెట్టిన పేరు.
పేరు చెప్పండి.
నా పేరు కల్లూరు వెంకట గురుప్రసాద్. కల్లూరు వెంకటనారాయణరావు గారు అనుగ్రహంతో నాకు పెట్టినటువంటి పేరు.
అడ్డం నిలబడకు, అది కూడా కొంచెం క్లిప్. ఇది తీసేసి ఇది తెలుగు ఈ పక్క. చాలా ఉంది, బాగుంది.
స్వామివారు చేశారు. తర్వాత మలయాళ స్వామివారు మహామహిమోపేతులయ్యారు. స్వామివారు అనేక ఆధ్యాత్మికమైనటువంటి సంఘటనలు జరిగాయి. ఒక్కసారి ఒక డిఈఓ ఆయన పనిచేసేవారు. ఆయన స్కూలుకు వెళ్ళినప్పుడు ఆయన కన్నా పై అధికారి వచ్చినప్పుడు ఈయన నమస్కరించలేదు. నమస్కరించినప్పుడు ఏమయ్యా పై అధికారిని నన్ను నమస్కరించలేదు అని అడిగినప్పుడు, నేను నమస్కారం చేస్తే నువ్వు తట్టుకోలేవు అంటే ఆయన దాన్ని అడిగినప్పుడు అక్కడ ఒక రాతిని పెట్టి స్వామివారు దానికి నమస్కరిస్తే రాయి పిచ్చలైపోయింది. కాబట్టి స్వామివారి యొక్క మంత్రశక్తి మహిమ అంతటి అమోఘమైనది. ఆయన వాక్కు చెప్పినది జరిగేటటువంటిది. మాజీ రాష్ట్రపతి అయినటువంటి నీలం సంజీవరెడ్డి గారు స్వామివారి ఇంటికి వచ్చినప్పుడు, ఇంకా అప్పట్లో ఆయన ఇంకా రాజకీయంలో ఓనమాలు దిద్దుకునే పరిస్థితిలో స్వామివారి ఇంటికి వచ్చినప్పుడు తన భార్యతో, కమలమ్మ, కాబోయే రాష్ట్రపతి వచ్చినాడు, కాఫీ తీసుకురా అని చెప్పి అప్పటికే చెప్పినటువంటి మహనీయులు. కాబట్టి ఇలాంటి అనేకమైనటువంటి మహిమలు ప్రదర్శించినారు. మళ్ళీ స్వామివారికి అనేక మంది శిష్యులు ప్రశిష్యులు ఉన్నారు. ఇప్పటికీ వారు అనేక మందికి ఆధ్యాత్మికంగా మార్గదర్శనం చేస్తున్నారు. వాళ్ళు 4 ఆశ్రమాల్ని స్థాపించినారు. ఇక్కడ తడకలేరులో ఆనంద శ్రీపాదాశ్రమము, మళ్ళీ వచ్చేసి రైల్వే కొండాపురంలో ఒకటి, మళ్ళీ ఇక్కడ దాన్ని ఇంకొక ఇలా ఆశ్రమాలు స్థాపించి అన్నీ అక్కడే భక్తాదులకే వాళ్ళకే ఇచ్చేసి కేవలం దీన్ని మాత్రము తను ఉంచుకొని తన తపో దీక్ష కోసం ఇక్కడ ఉంచుకొని స్వామి ఇక్కడ తన యొక్క ఆధ్యాత్మిక శిష్యులకు అనేక మందికి మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి. ఇక్కడ ప్రతి విగ్రహం కూడా సజీవమైనటువంటి విగ్రహాలు. దానికి నిదర్శనంగా స్వామివారు ఇక్కడ బయలాంజనేయ స్వామి వాళ్ళని ఇక్కడ రూమ్లో ఉంటే ఆయన గోడలు పగిలిపోయేవాట. అందుకు స్వామివారు ఆ చెట్టు కింద స్థాపించాలని ఎంతోమందిని పిలిపించినప్పుడు ఎవరు ఎత్తలేకపోయినారు. అప్పుడు స్వామి భుజం పైన వేసుకుని తీసుకొని వచ్చి అక్కడ పెట్టినప్పుడు స్వామి భుజాల పైన అంత రాకిన ఇది ఉందంట. ఎందుకంటే నీవు నన్ను లేపినప్పుడు నాకు దెబ్బ తగిలింది, అందుకే నేను నీ వైపు రాకినాను అని ఆంజనేయ స్వామి వారు చెప్పినారు. అలా స్వామి అనేకమైనటువంటి దేవతల్ని, ఆమె సంచారం ఉండింది, అమ్మవారు అక్కడ ఉన్నటువంటి అమ్మవారు సంచారం ఉండింది. ఒక పూజారిని పూజకు చేసి పంపిస్తే వెంటబడ్డారు ఆ అమ్మవారు. తను అప్పుడు స్వామి నేను నీకు పూజకు పంపిస్తే నువ్వు వెంటబడుతున్నావు అంటే నా యొక్క సంచార సమయంలో నువ్వు వచ్చావు కాబట్టి నేను వాడిని పంపించాను అని చెప్పినందుకు స్వామి తన పంటిని తీసి ఉత్తర ద్వారం దగ్గర దాన్ని భూస్థాపితం చేసి దాటు, ఇది ఎట్లా దాటుతావు అంటే ఆ రోజు నుంచి అమ్మవారి సంచారం ఆగిపోయింది. అంతటి దేవతల్ని కూడా శాసించినటువంటి మహామహిమోపేతుడు మా నాన్నగారు సిఎస్ ముకుందరావు గారు. స్వామివారు ఇద్దరు కొల్లూరు మూకాంబిక దగ్గరికి వెళ్ళినప్పుడు అది పూర్తిగా అడవిలో ఉండింది. వెళ్ళినప్పుడు అప్పట్లో పూజారులు పూజ అయ్యాక బీగం వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు, మళ్ళీ ఎప్పుడో రెండో రోజు వచ్చేవాళ్ళు. మా నాన్నగారు స్వామివారు ఇద్దరు వెళ్ళినప్పటికీ అయిపోయింది పూజ, ఎవరు లేరు అక్కడ, నిర్మానుష్యంగా. ఏమన్నాయా అంతా క్లోజ్ చేసినారు, ఎట్లా మన పరిస్థితి అన్నప్పుడు అప్పుడు ఉండ్రా చూద్దామంటే కొంత ఉన్నటువంటి బ్రాహ్మణులు ముత్తైదువులు అంతా వచ్చినారు. వచ్చి పూజలు అంతా చేసి అన్నీ అయిపోయినాయి, అన్ని తీర్థప్రసాదాలు అయిపోయినాయి, కెమెరా అన్నీ బాగా చూసినావు చూడనియా, ఎవరో వాళ్ళు వచ్చినారు, ఎంత బాగా వచ్చినారు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే ఒక్క నరమానవుడు లేరు, అంతా దేవతల రూపంలో వచ్చి నీకు చేసినారు. ఇలా అంటే మహిమలు మాకే కాదు ప్రతి కుటుంబానికి అనేకమైనటువంటి మహిమలు ప్రదర్శిస్తున్నారు. అనేక మంది శిష్యులు ప్రశిష్యులు ఉన్నారు. ఇప్పటికీ నడియాడుతున్నటువంటి దైవము ఆయన, ఎంతో మందికి మార్గదర్శనం చేసినటువంటి మహనీయుడు. ఆయన యొక్క జయంతి ఆరాధన, రాఘవేంద్ర స్వాముల వారి ఆరాధన 3 రోజులు, గురు పౌర్ణిమ, ఈ కార్యక్రమాలు, వైకుంఠ ఏకాదశి, ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ శ్రద్ధాభక్తులతో మేము వాళ్ళ పరంపరాగతంగా మేము ఇక్కడ ట్రస్ట్ మెంబర్లుగా ఉండి మేము నిర్వహిస్తున్నాము. కాబట్టి భక్తాదులందరూ ఆయన మహిమను తెలుసుకొని వచ్చి మీరు కూడా ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాలని తెలియజేస్తున్నాం. అస్మద్ గురుదేవులు పూజ్య కల్లూరు వెంకటనారాయణ స్వామి గారు ఆధ్యాత్మిక చక్రవర్తి. ఆయనకు గోదార్షి బిరుదనామం ఉంది. ఆయన రాఘవేంద్ర స్వామిని గురువుగా స్వీకరించినారు. రాఘవేంద్ర స్వామి వారు ఈయన ఉద్యోగార్థం అక్కడ వెళ్ళి మంత్రాలయంలో సేవ చేసి ఆ ఇసుకలో పడుకున్నప్పుడు రాఘవేంద్ర స్వామి వాళ్ళు ప్రత్యక్ష దర్శనమిచ్చి తమ నిజ పాదుకలను ఇచ్చి అనుగ్రహించి ఘటికాచలానికి వెళ్ళి ఆయన్ని ఉద్యోగాన్ని అడగమని వెళ్ళి చెప్పారు. అప్పుడు స్వామివారు ఘటికాచలానికి వెళ్ళినప్పుడు ఆయన ఉద్యోగార్థమై ఆయన అడిగినప్పుడు ఆయన పలకలేదని చెప్పి మన్యు సూక్తం చెప్పినప్పుడు స్వామివారి విగ్రహం కదిలి సమాధానం ఇచ్చి పలికింది అని చెప్పి మేము విన్నాము. తర్వాత అక్కడ మలయాళ స్వామి వారు వచ్చి స్వామివారిని శరణు వేడినారు. స్వామివారు మలయాళ స్వామి వారికి మంత్రదీక్షను వసంగినారు.